ఈరోజు మా ప్రియతమ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకి రాకుండా ఎన్ని అడ్డుపుల్లలు వెయ్యాలో అన్నీ వేస్తున్నారు. అధికారులు అయితే ఏమి, ప్రభుత్వం అయితే ఏమి, ఎవరు ఒకరి పేరు చెప్పుకోబడలేదండి. అందరూ కలిసి ఒక నియంత్రణ పాలనలాగా ఎవ్వరూ మేము అనుకున్న దానికంటే వ్యతిరేకంగా ఏమీ జరగకూడదన్న ఒక ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆయన కోసం పనిచేసినటువంటి ఒక మనిషి కాకాని గోవర్ధన్ రెడ్డి మా నాయకుడిని కలవడానికి వస్తే ఆయన్ని ఆపాలి అని చెప్పి ఈరోజు ఎన్ని రకాలుగా, అంటే ఒక్కరోజు కాదండి ఇది, 11, 12 వస్తారని చెప్పి మిథునన్న వచ్చినప్పుడు వెనుపోటు దినోత్సవం రోజు చెప్పారు. 11వ తేదీ గోవర్ధన్ రెడ్డి గారు లేరు, 12 కూడా ఉండనీయకుండా చేస్తారేమో అని చెప్తే సరే అప్పటి నుంచి దాన్ని ఆ డేట్కి మార్చి 25, 26 అని అనుకున్నాం. 26వ తేదీకి మళ్ళీ ఆయన్ని కస్టడీకి తీసుకుంటారు. సరే మళ్ళీ ఆ రోజు అప్పుడే చెప్పేసి అనౌన్స్ చేసుకొని మేము ముందుగానే 10 రోజుల ముందు అనౌన్స్ చేసి జూలై 3వ తేదీ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా వస్తారు, ఒకవేళ మీరు మమ్మల్ని కలవనీయకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులనైనా పరామర్శిస్తారని చెప్పిన తర్వాత ఓహో అంటే మనం ఇక్కడ ఆపితే సరిపోదు, జగన్మోహన్ రెడ్డి గారిని ఆపాల్సి వస్తుంది. ఎందుకంటే ఒకవేళ మనం కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని తీసుకెళ్ళి వేరే దగ్గర పెట్టినా ఆయన వచ్చి కుటుంబ సభ్యులనైనా కలుసుకుంటారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆయన ఆపాలంటే ఇప్పుడు ఏం చేయాలి? ఆయన హెలిప్యాడ్లో వస్తున్నారు, హెలిప్యాడ్కి పర్మిషన్ ఇవ్వకూడదు. అసలు వాళ్ళు పెట్టినటువంటి కండిషన్స్ అయితే ఏమి చూస్తే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా ఇంకెక్కడైనా ఉన్నామా? ఒక ఎక్స్-సీఎం వస్తుంటే 100 మందికి మించి మీరు జనాభా రాకూడదంటే జనాలు నేను ఎక్కడ కట్టడి చేస్తాను? నేను పిలవను, ఎవరిని పిలవను. అట్లా అని జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎవరు రాకుండా ఉంటారా అండి? ఏం మేము పిలిస్తే ఈరోజు ప్రజలు వస్తున్నారా? పిలిస్తే ప్రజలు వచ్చేటువంటి నాయకులు వేరే ఉంటారండి. జగన్మోహన్ రెడ్డి గారి కోసం హృదయం నిండా అభిమానం నింపుకొని వచ్చే జనాలు ఉన్నారు. దానికి ఏం చేయగలము? వాళ్ళు రావద్దని చెప్పి మీరు అనాలి అని అనుకుంటే మీరు స్టేట్మెంట్ ఏంటి? మీ ఎవరికైతే ఇష్టం లేదో జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్నారు జనం అని చెప్పి వాళ్ళే వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళొద్దని ప్రజల్ని శాసించండి. అదే కదా ఇప్పుడు చేస్తున్నారు. డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో మీరు ప్రజల్ని శాసిస్తున్నారు, పాలించట్లేదు. మరి శాసించండి, డైరెక్ట్గానే చెప్పండి అనేది కదా. అధికారులు ఆపడానికే ప్రయత్నం చేస్తున్నారు. కానీ నేను చెప్తున్నాను కదా, ప్రజలని మీరు పాలిస్తున్నారు అని అనుకుంటే ప్రజల్ని మీరు ఆపలేరు. ప్రజల్ని మీరు శాసిస్తున్నారు అనుకుంటే ఆపగలరు. కానీ మీరు శాసిస్తే ప్రజలు తలదించుకుంటారా లేదా అనేది కూడా మీరు ఆలోచించుకోవాలి. ఆయన వాళ్ళ ప్రియనాయకుడు వచ్చినప్పుడు వాళ్ళు ఎంతమంది ఆపినా ఏ రకాలుగా ఇబ్బంది పెట్టినా వాళ్ళు వస్తారు. ఇప్పుడు నన్ను ఇబ్బంది పెట్టారనుకోండి, నేను కూడా ఏదో ఒక రకంగా వస్తాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి నేను ముందు అభిమానిని.
తర్వాత కార్యకర్తని కాబట్టి ఆయన మీదున్న అభిమానం కొద్దీ నేను ఎట్టైనా వస్తాను. అదే రకంగా అందరూ వస్తారు, ఇబ్బంది ఉండదు కదా. ఈ రకంగా పాపం కార్యకర్తల్ని కానీ జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేసే వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టడం కంటే డైరెక్ట్గా చెప్తే నిజం నిజాలు ఏంటనేది ప్రజలకు తెలిసిపోతాయి కదా. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని హెలీప్యాడ్ ఒక్కటే అడ్డుకోవడం కాదండి, ప్రతి కార్యకర్త మీద నోటీసులు ఇచ్చి వాళ్ళ మీద కేసులు పెట్టి ఏదో ఒక రకంగా వాళ్ళని భయపెట్టి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి రానీయకుండా చేయాలని ప్రయత్నిస్తున్నారు. అది వీలు కాకపోయేటప్పటికి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఆపడానికి ప్రయత్నిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఆయన్ని ఆపడం ఎవ్వరి తరం కాదు. ఖచ్చితంగా జూలై 3వ తేదీ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వస్తున్నారు. ఆయనతో పాటు వచ్చే జనప్రవాహాన్ని తట్టుకోవడానికి అందరూ సిద్ధంగా ఉండండి.